అందరికీ ఈ వీడియో షూట్ చేసే టైం వచ్చేసి సంయుక్తకి బాక్స్ కట్టుకుంటూ నేను వీడియో షూట్ చేస్తున్నాను. దీనికి ఒక ఇన్స్పిరేషన్ పర్సన్ అయితే ఉన్నారు. బ్యాడ్ కామెంట్లని సోషల్ మీడియాలో ఉన్నందుకు నువ్వు పట్టించుకోకూడదంటే ఆ ఇదేమైనా తాంబూలమా ఏంటి, ఇచ్చినప్పుడు అందుకొని హ్యాపీగా ఫీల్ అవ్వటానికి? బ్యాడ్ కామెంట్స్లు మీరు పెడతారు, మళ్ళీ నేను ఒక మాట అంటాను, మళ్ళీ మీరు ఒకటి అంటారు, ఇవన్నీ ఎందుకు అనేసి తను అన్నారనమాట. నిజం చెప్పాలంటే వాళ్ళు వచ్చి వన్ టూ ఇయర్స్లోనే మంచిగా యూట్యూబర్గా సక్సెస్ అయిపోయిన వాళ్ళే. నేను గత ఐదారేళ్ల నుంచి చేసుకుంటూ కూడా అంత కాన్ఫిడెంట్గా మాట్లాడలేకపోతున్నాను. తనకి thank you so much నిజంగా చెప్పాలంటే. సో నేమ్ అన్నది నేను ర్యాండమ్గా చూసాను రీల్ కాబట్టి గుర్తులేదు ఎవరిది ఏంటి అన్నది, కానీ తనకి పర్సనల్గా thanks చెప్పాలనుకుంటున్నాను నేనైతే. మీరు అన్న మాటల వల్లే నేను ఈ రోజు ఈ వీడియో చేయగలుగుతున్నాను కాన్ఫిడెంట్గా అన్నట్టు. అయితే ఇక్కడ రైస్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఎర్ర కందిపప్పు అయితే పెట్టేశాను. దీన్ని మసూర్ దాలో ఏదో అని చెప్పాలన్నారు, నాకు కరెక్ట్ గా గుర్తులేదు. మళ్ళీ ఏదైనా తప్పు పలికిన కాడ నుంచి ఇబ్బంది ఎందుకు, అందుకనేసమే నేను క్లారిటీ ఇవ్వలేకపోతున్నాను అనమాట. ఇది నార్మల్ గా వచ్చేసి ముద్దపప్పేలండి, సంయుక్త ముద్దపప్పు అని. తర్వాత ఉసిరికాయ కారం కావాలంది. నిన్న రావటం లేట్ అవటం వల్ల మేము ఉసిరికాయలు తీసి రాలేదు. చూడాలి ఇవాళ రేపట్లో వెళ్ళి ఉసిరికాయలు తీసి రావాలి రాధా గారి కోసం పెట్టియటం కోసం స్పెషల్గా అనమాట. ఇక తర్వాత వచ్చేసి మ్యాటర్లోకి వెళ్ళిపోదామా. సో ఫస్ట్ వన్ వచ్చేసి కామెంట్లు. పాజిటివ్ కామెంట్లు పెట్టే వాళ్ళకి ముందు మాట్లాడాలి, ఎందుకంటే నెగిటివ్ పర్సన్స్ వంద మందిలో కనీసం అరవై మంది అయినా ఉంటున్నారు కాబట్టి. సో ఆ ఫార్టీ పర్సన్స్ గురించి నేను మాట్లాడాలి. Thank you so much అండి, నాకు పాజిటివ్గా మీరు చెప్తున్నందుకు అండ్ పాజిటివ్ వేలో ఎవరైనా నన్ను నెగిటివ్గా మాట్లాడితే తిడుతున్నందుకు, వాళ్ళకి చెప్తున్నందుకు కూడా. సో ఏదైనా అందరూ పర్ఫెక్ట్ అయితే కారు. ఇప్పుడు మన ఇంట్లోనే మనం రోజు చేసే కూరల్లో ఒక రోజు ఉప్పు ఎక్కువ, ఒక రోజు కారం ఎక్కువ అయ్యే ఛాన్స్లు ఉంటాయి. నువ్వు నెల రోజులు చేసే దాంట్లోనూ తక్కువ వేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. నీకు పెళ్ళై పదేళ్ళు అవుతున్నా కొన్ని మిస్టేక్లు జరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో అది నువ్వు గమనించుకుంటే ఎదుటోళ్ళల్లో మిస్టేక్లు ఎత్తుకో. ఫస్ట్ వన్ వచ్చేసి. సో అది నువ్వు గమనించుకోకపోతేనే ఎతకగలుగుతావు. కానీ నన్ను అలా గమనించుకున్న వాళ్ళు నన్ను సపోర్ట్గా మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు మిస్టేక్ చేస్తారు, ప్రతి ఒక్కళ్ళు ఇదే చేస్తారు, మీరు మంచిగా చేయండి, నేర్చుకోండి. అండ్ తర్వాత ఎవరైనా ఏదైనా అన్నా కానీ వాళ్ళు చక్కగా నాకు సపోర్ట్ చేయటం, బాధపడకు భయపడకు పార్వతి, నువ్వు ఇంతమంది నెగిటివ్ కామెంట్లను తట్టుకొని కూడా చేస్తున్నావు ఇన్ని ఇయర్స్ నుంచి అనేసి. Thank you thank you thank you so much. నిజంగా ఇలా చేతులు ఎత్తి దండం పెట్టాలి మీకైతే. నిజంగా మీరు ఇచ్చేటటువంటి అంత బూస్ట్ అన్నది. ఇక మిగిలిన వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. సో వాళ్ళల్లో కూడా కొంతమంది చక్కగా చెప్పేటోళ్ళు ఉన్నారు. అండ్ తర్వాత వేరే వాళ్ళు కామెంట్ చేశారు, మనం చేయకపోతే ఏమైద్ది అన్నట్లు చేసేటోళ్ళు ఉన్నారు. ఇంట్లో ఫ్రస్ట్రేషన్లు తీసుకొచ్చి యూట్యూబ్ లో పెట్టేటోళ్ళు ఉన్నారు. అండ్ తర్వాత ప్రతిదాన్ని పర్సనల్ లైఫే తెచ్చి పెడుతున్నారని ఫీల్ అయ్యేటోళ్ళు ఉన్నారు. సో ఇలా డిఫరెంట్ పర్సన్స్ ఉన్నారు. వీటిల్లో వాళ్ళు ఎదగలేక ఎదటోళ్ళు ఎదుగుతున్నారని ఏడ్చే వాళ్ళు ఉన్నారు. అండ్ తర్వాత వచ్చి నాకు తెలిసిన వాళ్ళల్లో కూడా నాకు తెలియకుండా కామెంట్లు పెట్టేటోళ్ళు ఉన్నారు. సో అదనమాట. ఇంతమందికి నేను ఆన్సర్ చేయాలనుకునేది ఒకటే, ఫస్ట్ వచ్చేసి మీరు ఆ వీడియోని కంప్లీట్ గా చూసి దాంట్లో తప్పు ఉంటే మాట్లాడదాం, లేదు అంటే వదిలేయాలి. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే అసలు చూడొద్దనే చెప్తాను. ఇన్ని రోజులు నేను చెప్పేదాన్ని కాదు, ఇప్పుడు చెప్తున్నాను చూడొద్దు. ఎందుకంటే మీకు మెంటల్ స్ట్రెస్ ఎందుకు నా వల్ల. సో నాకు ఒక కామెంట్ చేయటానికి మీ శత్రుత్వాన్ని అంతా బయటికి తీసుకొచ్చి నీ బాగుందా, నీ శారదా, నీ పెన్నాకోడు చీతు అని పెట్టేంత శత్రుత్వం ఎందుకు? పాపకర్మాలు అన్నవి ప్రతి ఒక్కరిని వదలకుండా పీడిస్తుంటాయి. మీరు చేసే ఆ యొక్క కామెంట్ ఏముందిలే అనుకుంటే మీ ఫ్యామిలీలో ఎవరో ఒకళ్ళు ఎఫెక్ట్ అవుతారు. సో వాళ్ళు చిత్రహింసలు పడుతుంటే మీరు చూసి ఏడవాల్సి వచ్చింది. అంత అవసరం ఎందుకు? ఇప్పుడు మీరు పెట్టే కామెంట్ నేను బాధపడుతున్నాను అంటే ఆ బాధ అన్నది నేను తీసుకుంటున్నాను మీ వల్ల అంటే ఆ కర్మ ఎవరు అనుభవిస్తారు? మీరే అనుభవిస్తారు. మీరు డైరెక్ట్ గా కావచ్చు, ఇండైరెక్ట్ గా కావచ్చు. ఓకే, సో అందుకోసమే దీన్ని కూడా లెక్క చేయకుండా కింద కామెంట్లు పెట్టే మహానుభావులు ఉంటారు. తొందర అస్సలు పడకండి, ప్రతి ఒక్కళ్ళ కర్మ అనుభవిస్తారు. ఇప్పుడు నేను కూడా కొన్ని విషయాల్లో అనుభవిస్తున్నానంటే నేను ఎక్కడో ఏదో తెలియకో తెలుసో చేసిన తప్పు అయి ఉండొచ్చు, కాదని నేను అనను అనమాట. ఇంకో విషయం, నేను బయట చేతులు పెడితే ఇలా ఇలా ఊపుగా మాట్లాడతాను అంటారు. సో అదేంటంటే నాకు అది అలవాటు. ఇప్పుడు నీకంటూ ఒక అలవాటు ఉంటది, డ్రెస్సింగ్ సెన్స్ ఉంటది, నీకంటూ ఒక మాట్లాడే విధానం ఉంటది, ఏదైనా కావచ్చు. నాకు మాట్లాడేటప్పుడు చేతులు ఊపే అలవాటు ఉంది, ప్రాబ్లం ఏంటి ఇప్పుడు? అందుకనే కవర్ చేయడానికి ఇలా పెట్టా. ఇలా పెడితే కూడా అదేంటి చేతులు ఫ్యాషన్ గా పెట్టుకున్నావు అనేటోళ్ళు ఉంటారు. సో ఒకళ్ళని ఆలోచించి మనం జాగ్రత్త తీసుకున్నాం అనుకోండి, రెండో వాళ్ళు స్టైల్ అనేసి ఇంకొక నెగిటివ్ కామెంట్ వచ్చింది. నేనేది చేసినా నువ్వు నెగిటివ్ గానే ఫీల్ అవ్వాలని రెడీ అయినప్పుడు కామెంట్లు అలాగే వస్తాయి. చూసినా నెగిటివ్ కామెంట్లు వస్తున్నాయి అనేసి పెడతారు కొంతమంది. వస్తున్నాయి అంటే వాళ్ళకి నేను నచ్చకో, నేను ఏది చేసినా నచ్చదు కాబట్టి. సో అదొకటి దృష్టిలో పెట్టుకోండి. అండ్ తర్వాత వచ్చేసి ఈ కామెంట్లు అన్నిటిని కూడా కొంచెం పక్కన పెట్టేస్తాం. అండ్ తర్వాత ఇంకొక విషయం గురించి బాగా ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. నేను మొన్న షాప్ లో ఇలా బోన్ చేయటానికి వెళ్ళినప్పుడు వస్తారు, కొంచెం బాధ వేస్తుంది, కోపం కూడా వస్తుంది అంటే సో పెట్టారనమాట, నీకెంత ఇది లేకపోతే అలాగ అంటావు, షాప్ లోకి వచ్చింది, షాప్ పెట్టింది అమ్ముకోవటానికి కాదంటే నువ్వు అన్నం తింటున్నావు, తింటున్నప్పుడు ప్రశాంతంగా ఫీల్ అవ్వుకుంటూ తినాలని చూస్తావు. తినే రెండు ముద్దలు బయట నిన్నెవరో పిలిచినప్పుడు కొంచెం బాధ అనిపించింది. నేను జెన్యున్ గా చెప్పాను, కొంతమంది చెప్పలేదు. దాని కింద కూడా పాజిటివ్ గా అవునక్క నిజం చెప్పారు అనేసి పెట్టినోళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళకి షాపులు ఉండో, వాళ్ళ ఫ్యామిలీలో షాపులు ఉండో, ఆ ప్రెజర్ తీసుకునే వాళ్ళు వీళ్ళకి తెలుసు కాబట్టి. సో నీకు తెలియనప్పుడు నువ్వు దాని గురించి జడ్జ్ చెయ్య మాకు. ఫస్ట్ వచ్చేసి ఆ పెయిన్ నేను తీసుకుంటున్నాను అన్నాను, కానీ వచ్చే కస్టమర్లని నేను అనట్లేదు, వాళ్ళు వస్తారు. కానీ నేను అది తినేటప్పుడు రాకుండా కొంచెం ముందే వెనక వస్తే బాగుండుగా అనుకుంటానని చెప్పాను. సో నువ్వు థింకింగ్ చేసే విషయంలో ఉంటదన్నమాట. అది తినేటప్పుడు ఎవరైనా వచ్చి ఏ లే అన్నం మీద నుంచి అంటే ఎలా ఉంటుందో, ఆ ముద్ద నేను సాటిస్ఫైయింగ్ గా తినాలి అని కూర్చున్నప్పుడు వాళ్ళు వచ్చి ఆరని కొడుతున్నా పిలుస్తున్నా నాకు అలాగే ఉంటదని చెప్పాను. సో అర్థం చేసుకునే దాంట్లో ఉంటది. ఇంకొక ఆవిడ కొట్లో ఒక నాలుగు వందలు ఐదు వందలు వచ్చినాయి అని నేను మా హస్బెండ్ చూపిస్తే, ఫార్మర్స్ ఉదయం నుంచి సాయంత్రం దాకా పని చేసినా అంత రావట్లేదు, నీకు బుద్ధి ఉందా అనేసి కామెంట్ పెట్టింది. తల్లి ఆ నాలుగు ఐదు వందలు సరుకులు అమ్ముడు పోతే వచ్చినవి, లాభాలు కాదు తల్లి, కొంచెం బ్రెయిన్ పెట్టమ్మా. లాభాలు అంటే ఒక్కొక్క ప్యాకెట్ కి కేజీ ప్యాకెట్ అమ్మితే మూడు రూపాయలు రెండు రూపాయలు ఐదు రూపాయలు మిగులుతాయి. ఆ మాత్రం ఇది లేకుండా మాట్లాడుతున్నాం. ఇప్పుడు నూనె ప్యాకెట్ ఒక కేజీ ప్యాకెట్ అమ్మాను, అది వన్ ఫార్టీ ఫైవ్కి అమ్మాను అనుకో, దాంట్లో మూడు రూపాయలు మిగులుతాయి. అప్పుడు నాకు వన్ ఫార్టీ ఫైవ్ వచ్చేసాయని అవన్నీ లాభం కాదు, నా దగ్గర ఉన్న సరుకులు నేను వాళ్ళకి ఇస్తాను. సో దాంట్లో నేను కొనుక్కొచ్చిన వన్ ఫార్టీ టూ రూపీస్ కూడా ఉంటాయి, అంటే నా డబ్బులు ఉంటాయి. కొంచెం థింకింగ్ చేయి తల్లి, ఏం పెడతావు నీకే అర్థం కాదు. మళ్ళీ కామెంట్ ఒక మాదిరిగా పెట్టలే, ఈడ పైన స్టార్ట్ చేసి కింద దాకా తిట్టుకుంటే పెట్టింది. ఆ ఏ మనుషులమ్మ మీరు, నేను లాభం అని చెప్పానా ఏంటి? దాంట్లో కొట్లో ఈ రోజు అన్ని వచ్చాయని చూపించాను, ఓకేనా? ఇంకా చాలా ఉన్నాయి, కొట్లోకి వచ్చారు, సో వెళ్ళొచ్చి మాట్లాడతా. ఎక్కడున్నా ఆ అదనమాట ఆ వీడియో సంగతి అయితే. అండ్ తర్వాత రీసెంట్ గా పెట్టిన వీడియోస్ కింద కూడా బాబుకి ఇలా వండుకెళ్తున్నాను, సంయుక్తనేమో అన్నయ్యకే చేస్తావా నాకేం చెయ్యవా అనేసి అంది. అనేసి పెడితే మీరు ఇద్దరు బిడ్డల్ని పార్షియాలిటీతో చూస్తున్నారంటే నాకు అర్థం కాలేదు. నా బిడ్డల్ని ఎలా చూసుకోవాలి నాకు తెలియదా? వాళ్ళు తప్పు చేస్తే దండించాల్సిన అవసరం ఉంది. ఆ పాయింట్ నేను చెప్పాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి, లేకపోతే లేదు. కానీ నేను ఇద్దరు బిడ్డల్ని ఒకలా చూడట్లేదని మీరు ఎలా డిసైడ్ చేస్తారు నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు సంయుక్తాన్ని బాగా చూసుకోకపోతే ఆ స్కూల్ నుంచి తీసి ఒక మంచి స్కూల్లో నేను వేయను. తను త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మా దగ్గర ఉంటుంది, అఖిల్ హాస్టల్లో ఉంటున్నాడు. వాడికి నచ్చినట్టు వాడికి కొని పెట్టాల్సి వస్తుంది, వాడికి నచ్చినట్టు వాడికి చేసి పెట్టాల్సి వస్తుంది. అలా అని సంయుక్తాన్ని పట్టించుకోనట్టు కాదు, దానికి డబల్ సంయుక్తకు దొరుకుతాయి. ఎందుకంటే అఖిల్కి వీక్లీ వన్స్ ఏమైనా పంపిస్తామేమో, ఆ వీక్ అంతా తనకి ఇష్టమైంది తినేది సంయుక్త ఒక్కటి మాత్రమే. తనకి నచ్చిన ఫుడ్ వండి పెడతాను, తనకి నచ్చినవి చేసి పెడతాను. కానీ అఖిల్కి అలా ఉండదు. కొంచెం థింకింగ్ చేయండి. ఇప్పుడు అఖిల్కి చేసినవి ఉన్నాయి, తనకి నేను కావాలంటే మళ్ళీ తెచ్చి చెయ్యలేనా ఏంటి? మీరు ఆలోచించండి. ఆ కొంచెం కామెంట్ పెట్టేటప్పుడు ఆలోచించి పెట్టండి అమ్మా. నేను ఏమనట్లే మిమ్మల్ని, మిమ్మల్ని తిట్టట్లే, కొట్టట్లే, ఏం అనట్లేదు. లేకపోతే నేను పగలు పెంచేసుకుని మిమ్మల్ని ఏమి ఇది చేయట్లేదు. కానీ కొంచెం ఆలోచించి కామెంట్లు పెట్టండి అని చెప్తున్నా, అంతే అన్నమాట. అండ్ తర్వాత వచ్చేసి బిర్యానీ వచ్చి ఏమంటారు ఆ పరమాన్నం లాగుంది. అసలు సీరియస్ చెప్తున్నాను ఆంటీ, ఫస్ట్ కారం తక్కువైంది పార్వతి, టేస్ట్ చాలా చాలా బాగుంది. అండ్ బిర్యానీ కూడా పొడి పొడిలాడుతూ చక్కగా వచ్చిందమ్మా అనేసి చెప్పింది. ఇప్పుడు నాకు తినే విధానంలో నేను పిసకట్లేదండి దాన్ని, నేను గ్రేవీలో కలుపుకుంటున్నాను. గ్రేవీ లేదు అది చికెన్ ఫ్రై లెక్క ఉందంటున్నారా? మా అత్తయ్య గారికి అది ఫ్రై లెక్క ఉంటేనే నచ్చుతుంది. గ్రేవీ కర్రీ అయినా థిక్నెస్ రావాలి. ఊకే లూజ్ లూజ్గా ముక్కలేమో ఒక అర కేజీ ఉండి అర కేజీ గ్రేవీ ఉండేటట్టు ఆవిడకి ఇష్టం ఉండదు. సో అలా ఆవిడ కొంచెం థిక్నెస్ తీసుకొచ్చారు తప్ప గ్రేవీ లేకుండా ఏం లేదు. ఫస్ట్ వన్ గ్రేవీ ఉండకపోతే నాకు ఆ మాత్రం తెలివితేటలు ఉన్నాయి, నేను చేసిన వంటే కాబట్టి ఫ్రై అయితే ఫ్రై అనే చెప్తాను. కొంతమందికి గ్రేవీ ఎక్కువగా తినటం ఇష్టం ఉండదు. చికెన్ ముక్కకి గ్రేవీ బట్టు ఉంటే దాన్ని కలుపుకుంటూ ముక్కతో సహా తినాలన్న ఫీలింగ్ కొంతమందికి ఉంటుంది. కొంతమంది గ్రేవీ అన్నంలో కలుపుకొని ముక్క తీసుకొచ్చుకొని పెట్టుకొని తినాలని ఉంటుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉంటుంది అనమాట. అండ్ పులావ్ కూడా చాలా బాగా వచ్చింది. ఓకే, అదేమి పిసికినట్లేదు అన్న, ఏమంటారు దాన్ని, పొడి పొడిగా రాకుండా లేదు. అర్థమైందా? సో కొంచెం మీరు నా మీద ఉన్న నెగిటివ్ ఫీలింగ్స్ అన్ని పక్కన పెట్టేసి పాజిటివ్ వేలో చూస్తే అన్ని బాగానే కనిపిస్తాయి. నాకు వంటలు రావు, కరెక్టే, నేను ఉప్పు కారాలు తక్కువ వేస్తానేమో కానీ నేను చేసినట్టు వంటలు మీరు కూడా చేయలేరని చెప్తాను. అంటే ముఖ్యంగా కామెంట్లు పెట్టేటోళ్ళు, అందుకని మీరు వచ్చి నాకు జడ్జిమెంట్లు ఇస్తున్నారు. సో ఫస్ట్ వన్ ఏంటంటే ఎవరి ఫ్యామిలీకి నచ్చినట్టు వాళ్ళు చేసే కెపాసిటీ అన్నది సో వైఫ్కి ఖచ్చితంగా ఉంటుంది. నాకు పెళ్ళయి ఒక పద్నాలుగేళ్ళు అవుతున్నాయి. పిల్లలు ఎలా చేస్తే తింటారో నాకు తెలుసు, మా వారు ఎలా చేస్తే తింటారో నాకు తెలుసు, నేను ఎలా చేసుకు తినాలో నాకు తెలుసు. సో అది మీకు కొంచెం కొత్తగా అనిపించవచ్చు, ఎందుకంటే ఉప్పు కారాలు కొంత ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువ తింటున్నారు. కానీ మాకు ఇష్టం లేదు, తగ్గించుకుంటున్నాం. ప్రాబ్లం ఏంటి? ఇప్పుడు నాన్ వెజ్ కూడా కారం ఎక్కువ ఉండాలి పార్వతి, నూనె ఎక్కువ ఉండాలి, అలా అయితేనే బాగుంటది అంటే నాకు ఇలా బాగానే అనిపిస్తుంది. ఎక్కడ నీసు వాసన రావట్లే, ఎక్కడ ఇబ్బంది లేదు, మరి ఎందుకని మీకు అలా అనిపిస్తుంది? మీరు అలవాటు అయి ఉన్నారు. ఒకవేళ నా లెక్క వంట చేసినా మీకు అది కొత్తగానే అనిపిస్తుంది. సో నాకు కాదని అనట్లే, అలా అనేసి కారం తక్కువ వేస్తే నీసు వాసన వచ్చిద్ది అన్నది అది మీ భ్రమ మట్టికే. So I hope you understand. తప్పుగా మాత్రం అర్థం చేసుకోకండి. నేను చెప్పే విధానం అంతా ఏంటంటే కామెంట్లో వచ్చిన దానికి ఆన్సర్ చేయలేకపోయాను అనుకోండి, రేపు ఇదే అవకాశంగా తీసుకొని ఇంకా పది కామెంట్లు నెగిటివ్గా వస్తున్నాయి, అంత అవసరం ఏంటి? ఇప్పుడు నా ఊరేంటో నా పేరేంటో నేను చెప్పిన నాకు మీకు తెలియదు. నేను కనపడకుండా చేసుకోవచ్చు, కనపడి చేసుకోవచ్చు, అది నా ఫ్రీడమ్కి సంబంధించింది. ఒక డ్రెస్సింగ్ సెన్స్ కానీ నాకు తెలియదా ఎలా ఉండాలో? సీరియస్లీ నేను ఎలా ఉండాలి అన్నది నాకు తెలియదా? ఇప్పుడు మొన్న కామెంట్లు ఇది బాగా చెప్పాలి మీకు. అది డ్రెస్ లాంగ్ డ్రెస్ నేను వేసుకుంది. ఒక్క నిమిషం కొట్లోకి మళ్ళీ వచ్చి ఇప్పుడు ఎక్కడ ఉన్నాం. సో అదనమాట. ఇప్పుడు అన్నం తినేటప్పుడు కూడా సేమ్ ఇలాగే పిలుస్తున్నప్పుడు కొంచెం బాధ వేస్తుంది, అర్థం చేసుకునేట వాళ్ళకైతేనే అర్థమవుతుంది దీని గురించి. అండ్ తర్వాత వచ్చేసి మొన్న ఆంటీ వాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు నేను బట్టలు పెట్టి పంపించాం, వాళ్ళు పెట్టారండి. సో వాళ్ళు పెట్టినంత నేను పెట్టలేకపోయాను, బట్ నేను పెట్టి పంపించాను అని చెప్తే దాంట్లో కూడా వాళ్ళు చూస్తే అంటే వాళ్ళు పెట్టారని నువ్వు పెట్టావా అనేసి అన్నారనమాట. సో వాళ్ళు పెట్టారని నువ్వు పెట్టావంటే <laughs> నాకు అర్థం కాలేదు ఆ పాయింట్. నేనేం చెప్పాను వీడియోలో, వాళ్ళు పెట్టినంత నేను పెట్టలేకపోవచ్చు, కానీ నాకు ఉన్నంతలో నేను పెట్టాను. నువ్వు ఆలోచించాల్సింది ఇది కాదా? ఆ నువ్వు ఆలోచించాల్సింది ఇది. ఏంటంటే మనకి గౌరవం ఇచ్చిన వాళ్ళకి మనకి ఉన్నంతలో మనం గౌరవం ఇస్తున్నాం. ఈ పాయింట్ నువ్వు పట్టుకోవాలి. దీన్ని వదిలేసి వాళ్ళు అసలు ఫీల్ అవుతారా లేదా అన్నది పక్కన పెడితే, అంటే వాళ్ళు బట్టలు పెట్టారని నువ్వు పెట్టినన్నట్టు చెప్తున్నావా? వాళ్ళు వింటే ఏం ఫీల్ అవుతారు? వాళ్ళు ఫీల్ అవ్వలేదు, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ పాయింట్ నేను అడిగాను కూడా, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నువ్వే ఎక్కువగా ఫీల్ అయిపోయి లేనిపోని కారణాలను సృష్టిస్తున్నావు. సో ఇదన్నమాట సంగతి. అండ్ ఇంకా చాలా ఉన్నాయండి పెట్టే కామెంట్లకి, మీరు చేసే ఇదికి. ఆ తర్వాత వచ్చేసి ఫ్రీగా వస్తున్నాయి కదా నీకు, బాగానే ఉన్నాయని చెప్తావు. ఫ్రీగా వస్తున్నాయని బాగానే ఉన్నాయని చెప్పటానికి సో చాలా తేడా ఉంది. ఒక ప్రోడక్ట్ నేను ఒక్కదాన్నే చేయను, నాకంటే పది మంది ముందు చేసి ఉంటారు. నీ స్కిన్కి నీకు సూట్ అయ్యింది, సూట్ అవ్వలేదు. పది మందికి సూట్ అయ్యింది అని చెప్పినప్పుడు నీ స్కిన్లో ప్రాబ్లం ఉంటుంది. నేను అక్కడ మెన్షన్ చేస్తాను, ఆయిల్ స్కిన్ వాళ్ళైతే యూజ్ చేయకూడదు, నార్మల్ స్కిన్ వాళ్ళైతే యూజ్ చేయొచ్చు, ఎనీ స్కిన్ టైప్ యూజ్ చేయొచ్చు. సో ఇవి మెన్షన్ చేసేది ఎందుకు? సో అక్కడ ఉంటే ఖచ్చితంగా నేను మెన్షన్ చేసే ఉంటాను. అండ్ తర్వాత కొలాబరేషన్ ఫ్రీగా వచ్చేది, ఆ ప్రోడక్ట్ని ఎత్తినేసి కొట్టుకుంటాను, ప్రతి ప్రోడక్ట్ని అక్కడే పడేసి ఉన్నా, కావాలంటే వచ్చి తీసుకుపో దా. నేను ప్రతిదీ మొహానికి అయితే రాసుకోను, నాకు నచ్చింది ఏదైనా ఒక ప్రోడక్ట్ ఉంటే రాసుకుంటా, లేకపోతే కొనుక్కొచ్చుకుంటా ఉన్నంతలో దాంట్లోనే నేను, ఓకేనా. అండ్ తర్వాత కొలాబరేషన్ కంటే ఓ లప్పేసి పార్వతక్కకి ఇవ్వట్లేదు, వెయ్యి రూపాయల నుంచి మూడు వేలు లోపు ఇస్తారు అంతే. నువ్వు అనుకోవచ్చు ఆ మూడు వేలు రావాలంటే ఎంత కష్టపడవచ్చు, నీకు తెలుసా దాని బ్యాక్గ్రౌండ్ ఎంత వర్క్ ఉంటుంది అన్నది. ఒక ప్రోడక్ట్కి సంబంధించిన కొలాబరేషన్ నేను చేసి ఇచ్చినప్పుడు వాళ్ళకి ఆ మూడేళ్ళు ఇస్తున్నందుకు ఎన్ని అజమాయిషీల్లోనూ ఉంటారో తెలుసా నీకు?
తెలుసా? తెలియదు. వాళ్ళకి ఎలా ఉంటది, వాళ్ళకి నచ్చినట్టు మనం వీడియో చేసి పంపించాలంటే బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా ఉంటది. నీకు తెలిసిన యూట్యూబర్స్ని వెళ్ళి అడుగు, లేకపోతే వీటి గురించి డీటెయిల్గా చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక్కొక్క వీడియోని పదిహేను సార్లు చేసి పంపించే రోజులు కూడా ఉంటాయి. నీకు ఈ వీడియో నేను చేయలేదని కూర్చొని ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి నేను, తెలుసా? కొన్ని నోరు పలకడం తిరగటం రాక వాటిని పలకలేక ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి కొన్ని. నేను స్క్రిప్ట్ ఇంత రాసుకొని దాన్ని బట్టి బట్టిని ఇది చేసిన రోజులు కూడా ఉన్నాయి. నేను ఎంత వర్క్ చేస్తే నాకు అవి వస్తాయి అన్నది నీకు తెలియదు, కానీ సింపుల్ గా కామెంట్ పెట్టేస్తావు. ఆ ఒక యూట్యూబరు రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ అవ్వటానికి ఎంత సేటు కష్టపడతారో తెలుసా నీకు? నేను ఫన్నీ వీడియోస్ పెట్టట్లేదు, నార్మల్ వీడియోస్ పెట్టట్లేదు, వ్లాగింగ్ వీడియోస్ పెట్టుకుంటున్నాను. అంటే నువ్వు చేసే ప్రతి పనిని వీడియో రూపంలో పెట్టాలి, అది కూడా ఫ్యామిలీకి సంబంధించిన ఏవి రాకుండా. అదే అంటారు కదా కొంతమంది, నీ సంసారాన్ని యూట్యూబ్ లో పెడుతున్నావు. నా సంసారాన్ని యూట్యూబ్ లో నేను పెట్టను, ముఖ్యంగా చెప్తున్నాను. యూట్యూబ్ లో చూసేది నన్ను థర్టీ టు ఫార్టీ పర్సెంటే, మిగిలిన సిక్స్టీ పర్సెంట్ నా లైఫ్ ఏంటన్నది నీకు అసలు తెలియదు. అది ముందు గుర్తుంచుకోండి. ప్రతి యూట్యూబర్ చేయరు, ఎవరో ఒక పది మంది చేశారని అందరూ చేస్తున్నారు అనుకుంటే అది నీ భ్రమ మట్టికే. వాళ్ళ పర్సనల్ లైఫ్ కూడా అలా పెడుతున్నారు అనుకున్న వాళ్ళల్లో కూడా వాళ్ళ పర్సనల్ లైఫ్ వెనక ఉంటది చాలా. సో నీ లైఫ్ లో నీకు ఎలా అయితే పాయింట్స్ ఉంటాయి, నా లైఫ్ లో నాకు అలా పాయింట్స్ ఉంటాయి కొన్ని చూపించుకోలేని, నేను చూపించను. నాకు నచ్చిన వరకు ఈ ఓకే అనుకున్న వరకే చూపిస్తాను, ఓకేనా? అండ్ తర్వాత వచ్చేసి ఇక ఎక్కడికైనా వెళ్ళి వీడియోస్ తీస్తున్నా ఏదైనా కానీ అవి, ఇప్పుడు నేను ఒక బట్టల షాప్కి వెళ్ళాను, అక్కడ ఉన్న బట్టలు చూపిస్తున్నాను అనుకో, ఉన్న బట్టలే కదా నేను చూపిస్తున్నాను, అవునా కదా? క్వాలిటీ బాగాలేదనుకో పక్కన పెట్టేయమని చెప్తాను. ఆ బట్టలు నాకు నచ్చలేదు నేను చూపినానే చెప్తాను సీరియస్లీ. ఎందుకంటే రేపు నువ్వు నన్ను నమ్మి ఆ షాప్కి వెళ్ళినప్పుడు ఒక వస్తువు కొనుక్కుంటున్నప్పుడు అది ఎలా ఉండాలి అన్నది నేను జాగ్రత్తగా చూస్తాను. నేను బట్టల షాప్ గురించే చెప్తున్నాను ఇక్కడ, పాయింట్ గుర్తుంచుకో. మళ్ళీ నువ్వు ఎక్కడికో తీసుకెళ్ళి వాడకు దాన్ని, ఓకేనా? సో ఎందుకు అంటే గనక ఇప్పుడు మనం బట్టల షాప్కి వెళ్తే బట్టలే ఉంటాయి, అలా వేరే షాప్కి వెళ్తే అవే ఉంటాయి. నీకు అర్థమవుతుందా? అవే ఉంటాయి. నీకు బట్టల షాప్ లో క్వాలిటీ ఉండాలి అంటే గనక సో వంద షాపులు వాడు చుట్టుపక్కల ఉంటాయి కాబట్టి వాడు క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. పాత స్టాక్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, అందరూ ఉండరు. ఒక బ్రాండ్ ఉన్న వాళ్ళు అస్సలు పాత స్టాక్ ఇవ్వలేరు, రేపు వాళ్ళ బ్రాండ్కి బ్యాడ్ నేమ్ వచ్చిద్ది అనేసి. సో అదొకటి గుర్తుంచుకోండి. ఎందుకంటే అండి నేను రియాక్ట్ అవుతున్నాను, మేబీ పాజిటివ్ గా మాట్లాడుకుంటూ సీరియస్ అవుతున్నానేమో తెలియదు, కానీ చాలా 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 ప్రతి దానికి వీడియో చూడకుండా ఏది పడితే అది అంటాం, ఏది పడితే అది మాట్లాడటం. సోషల్ మీడియాలో ఉన్నంత మాత్రాన ఆ పడాలని రూల్ ఏంటి అసలు? మన ఇంట్లో మన అమ్మాయి అంటేనే మనం ఒక మాట. ఇది కూడా దోలు తీరింది అనేసి ఒక మాట అన్న, తీరిద్ది అనేసి, దాన్ని భూత అంట, దాన్ని భూత అనేసారు మీరు. ఇప్పుడు దోలు తీరటం అంటే ఏంటి? నాకు తెలిసిన లాంగ్వేజ్ లో నేను చెప్తాను మీకు. దోలు తీరటం అంటే పని చేసి ఆ మనకి చేతకాని పని కూడా చేసి దానికి నీకు అవసరమా అన్న ఫీలింగ్ పక్కనోడు అంటే అప్పుడు వచ్చే ఒక లాంగ్వేజ్ అది. దోలు తీరిందా వద్దంటే చేసినవుగా అన్నట్టు వచ్చే లాంగ్వేజ్ని నువ్వు బూట్ చేసేసినావు. అండ్ తర్వాత వచ్చేసి పొలంకి వెళ్తున్నావు అని బిల్డప్ ఎత్తున్నావు. నేను రోజు చేసే పనులల్లో అదొకటి ఉంటది, కొన్ని కొన్నిసార్లే ఉంటది, కానీ రోజు ఉండదు, కానీ కొన్ని కొన్నిసార్లు ఉంటది. నేను ఎందుకు పెట్టట్లే వీడియోస్, వ్యూస్ రావట్లేదు కాబట్టి నేను పెట్టట్లేదు. అది నువ్వు చూసుకొని నేను ఎప్పుడో ఒక సంవత్సరానికి ఒకసారి పోతున్నా, నువ్వు ఫీల్ అయితే అది నా తప్పు కాదు కదా. నేను చూసి రావడానికైనా నా పొలాన్ని ముద్దుగా వెళ్తాను నేను ఖచ్చితంగా, కానీ వీడియోస్ పెట్టను అంతే. ఆ తర్వాత ఇంకా ఏదో ఒక పాయింట్ మీద మాట్లాడాలనుకున్నాను, మర్చిపోయాను. ఆ అట్టికాయలు ఈ కాయల విషయంలో సో ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క లాంగ్వేజ్ ఉంటది. ఒక ఆవిడ పెట్టారు కూడా, మా ఖమ్మం సైడ్ అట్టికాయలు అనే అంటారండి, పండ్లు అని అనరని. నేను షాప్కి వెళ్ళినా అట్టికాయలు ఇమ్మంటారండి అని అంటారు, కానీ అట్టుపళ్ళు ఇమ్మంటారని ఎవరు అనరు. సో ఒక్కొక్క చోట ఒక్కొక్క లాంగ్వేజ్ ఉంటది. ఖమ్మంలో కూడా అందరూ ఇలా అంటారని నేను అనను. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క లాంగ్వేజ్ ఉండిద్ది. అది యాక్సెప్ట్ చేయడానికి చూడు, నువ్వు ఎందుకు ప్రతిదాన్ని నేర్పించాలనుకుంటావు నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నాలో ఉన్న మీరు నేర్పించాలనుకున్న ప్రతిసారి నాలో ఉన్న ఒరిజినాలిటీ పోతుంది. మీకు అర్థమవుతుందా? నేను ఎలా ఉండాలో మర్చిపోయి మీకు ఎలా ఓకే అవుతానో నేను నేర్చుకోవాల్సి వస్తుంది. ఇంకొకటి, వాయిస్ లో మైక్ ప్రాబ్లం ఉందండి అని చెప్పాను. ఇప్పుడు నేను అరుచుకుంటూ మాట్లాడుతున్నాను కాబట్టి ఇది న్యాచురల్ గా అనిపించవచ్చు నీకు. కొంచెం హాయ్ అండి ఇలా నేను నైస్కే మాట్లాడాలని చూస్తాను. ఎందుకు చూస్తాను? ముందు నీ వాయిస్ బాగుంటే జనాలు నీ వాయిస్ కైనా అట్రాక్ట్ అయ్యి వీడియోస్ చూస్తారు. ఇప్పుడు నువ్వు ఆ వీడియోలో వ్లాగ్ చేసినప్పుడు కొంతమంది నచ్చింది, కొంతమంది నచ్చదు, కొంతమందికి వ్లాగింగ్ ఇంట్రెస్ట్, కొంతమందికి ఉండదు. ఆ ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి కూడా వాయిస్ ద్వారా నేను కనెక్ట్ చేసుకోవాలని చూస్తాను. నేనేం తప్పులు బూతులు మాట్లాడేసేయట్లేదు కదా. ఎందుకు ప్రతిసారి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? ఓవర్ యాక్షన్ ఏముంటది? ఓవర్ యాక్షన్ అసలు నాకు అర్థం కాదు. మీరు చేస్తున్నారు ఇలా కామెంట్లు పెట్టేటోళ్ళు ఓవర్ యాక్షన్. ఏముంది దాంట్లో ఓవర్ యాక్షన్ చేయటానికి? అసలు ఈ వీడియోని నేను నిజంగా పోస్ట్ చేయగలుగుతానో లేదో, ఎందుకంటే నార్మల్ గా మాట్లాడాలనుకున్న మీరు పెట్టే కామెంట్లు ఆ ప్రెజర్ వల్ల నాకు ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది ఉన్న కొద్దిగా. నేను యాక్సెప్ట్ చేయాలనుకుంటాను మా, కానీ ఎంతవరకు యాక్సెప్ట్ చేయగలను? మీరు పాజిటివ్ గా ఫీల్ అయ్యే వాళ్ళు, పార్వతి పాజిటివ్ అనుకునేటోళ్ళు, ఎంతవరకు నేను ఉండగలను చెప్పండి? నాకు ఒక మనసు, మనస్సాక్షి, పాడు ఉన్నాయి, ఎంతవరకు కదా. ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి, ఓకేనా? Thank you so much and bye.